వీఆర్ఓ లేరా, వీఆర్ఓ లేరన్నా అని అడిగినా.
ఏముంది?
నువ్వు నాకు ఇచ్చినవా? పోయి వీఆర్ఓ అడుగుపో, ఆర్ఐని అడుగుపో.
రేట్ రిజిస్ట్రేషన్ భర్త అప్లై చేశాడు సార్. ఎవరికి వెళ్ళాల్సింది ఎవరు? ఈఆర్ఓ ఆర్ఐతో పోవాలి కదా.
అవును, నేను అడిగానని అడగడం కూడా తప్ప,
నేను అదే చెప్పా. ఒక నిమిషం ఆగు. నేను ఈఆర్ఓ చెప్పాను సార్.
అడగడం కూడా తప్ప, అడగడం కూడా తప్ప అంట.
నేను ఈఆర్ఓ అడిగా, పోతాను అన్నాడు.
ఏమయ్యా ఏమయ్యా, అర్జీ ఇస్తే దెంగుతాడయ్యా, అర్జీ ఇస్తే దెంగుతా, అర్జీ ఇస్తే దెంగుతా. నేను ఎవరికి ఇచ్చా? వీఆర్ఓకి ఇస్తే ఇస్తే నా మొహాన్ని వార్తగా అర్జీ. ఏ మరి మనుషులు లెక్కలేదా?
రాపిస్తారమ్మా.
ఏం సార్ మీ దగ్గర ఇదిగో సర్టిఫికేట్ తీసుకున్నా మీ దగ్గర.
సరే.
ఒక్క నిమిషం సార్, మీ దగ్గర సర్టిఫికేట్ తీసుకున్నా.
అవును అవును, నేను
ఎన్ని రోజులు తీసుకున్నా లేదా?
5 నిమిషాల పని
ఒప్పుకుంటున్నా కదా.
ఇప్పుడు రోణి గారు అంటే రోణి గారికి వచ్చాడు విఆర్ఓ.
అన్నది.
రెండో తేదీ విఆర్ఓ దగ్గరికి వస్తే లేడు విఆర్ఓ.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
విఆర్ఓ లేకపోతే చెప్పేది, విఆర్ఓ గారు లేకపోతే రోణి గారికి ఇచ్చాను.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. నేను మాట్లాడతాను.
ఆయన అడిగినాను, విఆర్ఓ గారు నాకు ఈయన అన్నాడు. నాకు ఈ అంటే వెనకిచ్చాడు. వెనకిస్తే సార్ మిమ్మల్ని అడుగు, లేదు లేదు మురళిని అడుగు, మురళి చేస్తాడు అన్నాడు.
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తానా బా? బయట లేదు.
ఈ రోజు ఇప్పుడు వచ్చి నేను రోజు తిరుగుతానంటే సోమవారం నుంచి తిరుగుతున్నాను.
నేను ఏర్పాటు చేస్తాను ఇలా.
ఈ రోజు వస్తే సల్లంగా సరేలే పొమ్మన్నాడు కదా అని చెప్పి అర్జీ తీసుకున్నా. ఏమన్నా విఆర్ఓ గారు లేరన్నా అంటే నాకే సంబంధము, నువ్వు నాకు ఇచ్చావా?
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను. సరే, నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
నువ్వు నాకు ఇచ్చావా? నాకు ఎందుకు ఇచ్చావా? నువ్వు ఎవరికి ఇచ్చావు వాళ్ళకి ఇయ్యాలి కదా, నువ్వు ఎందుకు ఇయ్యాలి నాకు?
నేను మాట్లాడి ఏర్పాటు చేస్తాను.
ఏ మనుషులంటే అసలు ఎక్కలేదా?
నేను మాట్లాడు లేదు, అర్థం లేదు.
ఏ మనుషులంటే అసలు ఎక్కలేదా?
కానీ రాలే గారికి నేను 9 లేదు అప్లికేషన్
నేనేం అరుస్తున్నాను నేను? ఇదిగో
తీసుకున్నా.
రెండో తేదీ ఇచ్చాను.
మీరు తీసుకోండి అబ్బా. అప్లికేషన్ మీకు.